నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు రాయలసీమ స్పెషల్ ట్రై చేశాను మామిడికాయ మునక్కాయ పప్పుతో సాంబార్ లాంటి కర్రీని. నచ్చితే లైక్ చేయండి. ముందుగా ఒక చిన్న గ్లాసుడు పప్పు తీసుకుని మంచిగా కడిగేసి మూడు గ్లాసులు నీళ్ళు వేసుకుని ఒక అరగంట సేపు నాననిచ్చాను. అంటే నేను కుక్కర్లో వేయట్లేదు కాబట్టి ఒక అరగంట సేపు నానబెట్టి పక్కన పెట్టాను. ఒకవేళ మీరు కుక్కర్లో వేసుకోవాలి అనుకుంటే నేను ముందు చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి పెట్టుకుని ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఒక అరగంట సేపు నానిపోయిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె పెట్టి ఆ పప్పు నానబెట్టిన నీళ్ళలోనే ఒక చిన్న స్పూన్ తోటి కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక టమాటా కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకుని చీలికలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఇవన్నిటిని కలిపేయండి. మీరు కుక్కర్లో వేసుకునేటప్పుడు ఇలాగే వేసుకుని కుక్కర్ మూత క్లోజ్ చేసి మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. పప్పు మరీ మెత్తగా ఉడికిపోయినా బాగోదు, కొంచెం పలుకుగా ఉండేలాగానే చూసుకోండి. చూడండి, ఒక అరగంట ఉడికిన తర్వాత ఇలా ఉంది. అక్కడక్కడ గరిటెతోటి నెమ్మదిగా మెదుపుకోండి. పచ్చిమిరపకాయలు మరీ మెత్తగా చేసేయొద్దు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక మునక్కాయని కట్ చేసి మునక్కాయని యాడ్ చేసుకోండి. రెండు మునక్కాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఒకటే యాడ్ చేశాను. అలాగే మామిడికాయని ముందుగా టేస్ట్ చూడండి. మరీ పుల్లగా ఉంటే సగం చెక్క వేయండి, మరీ అంత అనిపించకపోతే ఫుల్గా కాయ వేసేయచ్చు. అది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మామిడికాయ పులుపు అయినా సరే మీరు కొంచెం చింతపండు కూడా యాడ్ చేసుకుంటేనే బాగుంటుంది. చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గంత కారం వేసుకోండి. నేను కరివేపాకు అయితే ఇలాగే వేసేస్తాను కర్రీలోని. కొంతమంది అయితే తాలింపులో వేసుకుంటారు, అది మన చాయిస్ అండి. తర్వాత కొంచెం సేపు ఉడికిన తర్వాత వేయించిన ధనియాల పౌడర్ వేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి అసలైన టేస్ట్ దాంతో వస్తుందండి. పక్కన అది ఉడుకుతూ ఉండగానే ఓ పక్కన తాలింపు ప్రిపేర్ చేశాను. తాలింపు కోసం హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం ధనియాలు కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోండి. నా దగ్గర ఎండుమిర్చి లేదు కాబట్టి వేయలేదు. తాలింపు బాగా వేగిపోయిన తర్వాత పప్పులో కలిపేసి కొంచెం చిక్కబడే వరకు ఉంచితే సరిపోతుంది. దించే ముందు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.